అదనపు సుంకాలపై భారత్ అమెరికాల మధ్య వివాదం కొనసాగుతున్న వేళ అగ్రరాజ్యం అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో మాట్లాడడానికి ఇక ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అస్సలంటే అస్సలు సహకరించలేదు. ఒక మాటలో చెప్పాలంటే ఏ పక్కకెళ్ళి ఆడుకోవయ్యా అన్నట్టుగానే మోదీ ప్రవర్తన ఉందని చెప్పొచ్చు. ఫ్రెండ్స్, ఎప్పుడు కూడా రోజులనేవి ఒకరి వైపే ఉండదు. సరిగ్గా కొన్ని రోజుల క్రిందట 50% భారత్ పైన టారిఫ్ వేసినప్పుడు భారత్ యంత్రాంగం అంటే భారత ప్రభుత్వానికి సంబంధించిన విదేశాంగ మంత్రి గారు కానీ మోదీ గారు కానీ ట్రంప్తో మాట్లాడితే బాగుంటుందని అందరూ అనుకున్నారు. అంటే కొంతవరకు శాంతి చర్చలు జరిగితే బాగుంటుందని అనుకున్నారు. అదే సమయంలో మీడియా వాళ్ళు కూడా ఇదే ప్రశ్న అడిగితే దానికి ట్రంప్ ఏమన్నాడంటే, అసలు నేను వాళ్ళతో మాట్లాడాలని కూడా అనుకోవట్లేదు, నేను భారత్తో అస్సలంటే అస్సలు మాట్లాడాలనుకోవట్లేదు అంటూ మాట్లాడాడు. అయితే ఇప్పుడు అదే ట్రంప్, అదే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మన ప్రధానమంత్రి మోదీకి 4 సార్లు ఫోన్ చేశారు. 4 సార్లు కూడా మన ప్రధానమంత్రి మోదీ లిఫ్ట్ చేయలేదు సరికదా, అసలు నేను మాట్లాడడానికి సిద్ధంగా లేను అంటూ ఆయన కొట్టిపడేశారు. విశ్వసనీయ వర్గాలకు సంబంధించి జర్మన్ పత్రిక ఫ్రాంక్ఫర్టర్ అల్గెమైన్ జైటింగు ఒక కథనం ప్రచురించింది. అలాగే 4 సార్లు ట్రంప్ ఫోన్ చేసినా స్పందించలేదని మోదీ అసహనం అలాగే హెచ్చరిక ఫలితంగా జరిగిందంటూ చెప్పడం జరిగింది. జపాన్ దినపత్రిక నిక్కై ఆసియా సైతం ఇటువంటి వాదనలే చేసింది. ప్రధానమంత్రి మోదీ ట్రంప్ కాల్స్ కు స్పందించడం లేదు అంటూ ఇక్కడ ఇది అమెరికా అధ్యక్షుల్లో నిరాశను పెంచుతోంది అంటూ పేర్కొనడం జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, అంతర్జాతీయ మీడియాలతో పాటుగా జాతీయ మీడియాలు సైతం ఇదే విషయాన్ని చెప్పడంతో అటు ట్రంప్ దగ్గర నుంచి అంటే యుఎస్ గవర్నమెంట్ దగ్గర నుంచి కూడా ఎటువంటి ఆన్సర్ దీన్ని ఖండిస్తూ కానీ లేదా దీన్ని సపోర్ట్ చేస్తూ కానీ రాకపోవడంతో ఇక ఒక్కసారిగా అందరూ కూడా ఢీలా పడ్డారు. బ్రెజిల్ తప్ప మరే దేశానికి లేనంత సుంకాన్ని భారత్పై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ 50% పెంచిన తర్వాత న్యూఢిల్లీ వాషింగ్టన్ మధ్య సంబంధాల్లో ప్రతిష్టంభన ఏర్పడింది. రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేస్తుందని ఆరోపిస్తూ అదనపు సుంకాలను విధించారు. అయితే భారత్ మాత్రం ఈ బెదిరింపులకు లొంగేది కాదు అంటూ తేల్చి చెప్పింది. అంతేకాదు, గతంలో కనుక అంటే మనం చూసినట్టయితే మన భారతదేశం ఎప్పుడైతే అమెరికా 50% పన్ను విధించిందో ఇది అస్సలు సరైన పద్ధతి కాదని, కానీ భారతదేశానికి మొదటగా నేషనల్ ఇంట్రెస్ట్ అనేదే ప్రాధాన్యమైనది అంటూ చెప్పుకొచ్చింది.
దానికి తోడు మన భారత్ ఎన్ని దేశాలతో పొత్తు పెట్టుకుంటుందంటే అటు జపాన్, ఇటు రష్యా, ఆ తర్వాత నైజీరియా, ఇంకొక వైపు సౌత్ ఆఫ్రికా, ఇలా ఒక దేశం కాదు ఫ్రెండ్స్, ఏకంగా 25 నుంచి 30 దేశాలతో భారత్ ఇప్పుడు డీల్స్ పెట్టుకుంటుంది. దాంతో ఏదైతే అమెరికా నుంచి 50% సుంకాలను మన భారత్ ఎదుర్కొంటుందో, తద్వారా మన భారత్ ఎక్కడైనా ఆర్థికంగా కింద పడుతుందన్న ఒక చిన్న నిరాశ కానీ, నిస్పృహ కానీ, ఏదైనా ఒక ఇది కానీ ఉంటే, అనుమానం కానీ ఉంటే అవన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఎందుకంటే తాము ఒత్తిడిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని, దేశ రైతుల ప్రయోజనాల విషయంలో ఎప్పటికీ మేము రాజీ పడమని, అసలు మా భారతదేశం విషయంలో మేము ఎప్పుడూ కూడా సంసిద్ధంగానే ఉంటాము అంటూ ప్రధానమంత్రి మోదీ ట్రంప్కి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చారు. సుంకాలకు సంబంధించిన అమెరికా ఒత్తిడిని ఎదుర్కోవాలని తాము సిద్ధంగా ఉన్నామని భారత్ స్పష్టం చేసింది. భారత మంత్రి నరేంద్ర మోదీ సైతం దేశ రైతుల ప్రయోజనాల విషయంలో ఎప్పటికీ రాజీ పడబోమని ప్రతిజ్ఞ చేసిన విషయాన్ని భారత్ నొక్కి చెప్పింది. అమెరికా భారత్ వాణిజ్య ఘర్షణలో ట్రంప్ ఒత్తిడికి న్యూఢిల్లీ తలొగ్గదు అంటూ ఇది సంకేతం అంటూ జర్మన్ పత్రిక నివేదించింది. మోదీ అవమానంగా భావిస్తున్నారనే సంకేతాలు కూడా ఉన్నాయి. అయితే ఇక ట్రంప్తో మాట్లాడడానికి మోదీ ఇష్టపడకపోవడాన్ని చూస్తే అమెరికా అధ్యక్షుడి చర్యల వల్ల ఆయన ఎంత అసహనానికి గురయ్యారో తెలియజేస్తోంది. ఎందుకంటే సాధారణంగా ఒక అధ్యక్షుడు ఇంకొక దేశపు అధ్యక్షుడికి ఫోన్ చేస్తే అది ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే ఫోన్ లిఫ్ట్ చేయాల్సి వస్తుంది. కానీ 140 కోట్ల మంది భారతీయుల్ని ఇబ్బంది పెట్టడమే కాకుండా వాళ్ళ దేశాన్ని కూడా ఇబ్బంది పెడుతూ ప్రపంచ దేశాల్లో ఏ దేశానికి బ్రెజిల్ తర్వాత భారతదేశానికి తప్ప ఎక్కడ కూడా 50% సుంకాలు విధించలేదు. ఆఖరికి చైనా కూడా భారీగా రష్యా దగ్గర నుంచి ఆయిల్ని దిగుమతి చేసుకుంటున్నప్పటికీ లేదా ఆయిల్ విషయంలో కానీ ఇతర ట్రేడ్ డీల్స్ విషయంలో కానీ ఎన్నో రకాల డీలింగ్స్ ఏర్పరచుకుంటున్నప్పటికీ కూడా చైనా మీద వెయ్యని సుంకం భారత్ పైన ఎందుకు? అయితే గతంలో కూడా చైనా పైన 125, 200% టారిఫ్స్ వేస్తే చైనా నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో అని చెప్పి ఇక ట్రంప్కి ఒక వార్నింగ్ ఇచ్చింది. దాంతో ట్రంప్ ఇక నేల నాకే ప్రయత్నం చేస్తూ 90 రోజుల పాటు పాస్ అంటూ చెప్పాడు. పాకిస్తాన్తో సంబంధాలను పెంచుకునే ప్రణాళిక గురించి ట్రంప్ చేసిన ప్రకటన కారణంగా భారత్ అవగాహనలో ఆయన ఇమేజ్ గణనీయంగా దిగజారిపోయింది అంటూ ఒక వార్తాపత్రిక నెలకొంది. మే నెల నుంచి ట్రంప్ పదే పదే భారత్ పాకిస్తాన్ మధ్య అణుయుద్ధాన్ని తానే ఆపేశానంటూ చెప్పుకుంటూ తిరగడం, దీన్ని భారత్ మాత్రం పూర్తిగా ఖండించింది. ఆడంబరమైన బెదిరింపుల దౌత్యం రెండు దేశాల సంబంధాల్లో మరొక ఒత్తిడి అంశంగా మారిందని జపాన్ పత్రిక నివేదిక తెలిపింది. ఇదిలా ఉండగా భారత్ వస్తువులపై డొనాల్డ్ ట్రంప్ విధించిన 50% అదనపు పన్ను టారిఫ్ ఈ నెల అంటే ఈ రోజు నుంచి వినాయక చవితి నుంచి ఆ టారిఫ్ అనేది అమల్లోకి రావడం జరిగింది. నిజానికి ఇదే టారిఫ్ గనక ట్రంప్ గనక భారతదేశం చేస్తున్న చర్య ప్రతిచర్యలను గమనించి అటు అమెరికా దేశానికి సంబంధించి కానీ భారతదేశానికి సంబంధించి కానీ ఏదైనా సరే ఇరు దేశాల ప్రజల కోసమే, శ్రేయస్సు కోసమే ఏదైనా చెయ్యాలి అని చెప్పి ఒకవేళ గనక అక్కడ ట్రంప్ కనుక తన నిర్ణయాన్ని మార్చుకుని ఉంటే బహుశా నోబెల్ పీస్ ప్రైజ్ పథకానికి తాను అర్హుడుగా ఉండేవాడు. ఇప్పుడు ఏ దేశానికి లేని విధంగా 50% పన్ను విధించేసేసి భారత్ విషయంలో చాలా ద్వంద్వ వైఖరిని ప్రదర్శిస్తున్నాడు. మరొక వైపు భారత్ ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడుతుందంటే ఎక్స్పోర్ట్స్ బిజినెస్ వాళ్ళు ముఖ్యంగా బట్టలు కానీ, జ్యువెలరీ కానీ, జంప్స్ కానీ, అలాగే ఆక్వాకి సంబంధించిన చేపలు, ప్రాన్స్ కానీ, ష్రింప్స్ కానీ, ఇంకా ఎలక్ట్రానిక్స్, ఇంకా ఫార్మస్యూటికల్స్, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఎక్స్పోర్ట్స్ సడన్గా 50% టారిఫ్ అంటే అసలు 100 అంటే ఇంకా డబల్ అన్నట్టు, 50% అంటే దాదాపుగా రెట్టింపుతో సమానం. సో ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకుని మోదీ గారు అటు రష్యాకి ఇటు చైనాకి ఎక్స్పోర్ట్ అమెరికాకు పంపించాల్సిన గూడ్స్ అని, అంటే వస్తువుల్ని కానీ సామాన్లు కానీ ఇటు చైనాకి రష్యాకి పంపించడం జరుగుతుందన్నమాట. ఎందుకని? అమెరికా టారిఫ్ భరించలేక. ఎందుకంటే అమెరికా వాళ్ళు కూడా మాకొద్దు, మాకు ఇండియా నుంచి వస్తువులు వద్దు, మేము కావాలనుకుంటే బట్టలు వియత్నాం నుంచి కొనుక్కుంటాం, లేకపోతే బంగ్లాదేశ్ నుంచి కొనుక్కుంటాం, అలాగే జెమ్స్ జ్యువెలరీ మాకు అక్కర్లేదు, మేము వేరే చోట నుంచి టర్కీ నుంచి కొనుక్కుంటాం. ఇట్లా రకరకాల దేశాల వాళ్ళు రకరకాలుగా వేరే వేరే, అంటే ఇప్పుడు మామూలుగా ఒక దేశం ఒక 20% వస్తువులు పంపించింది అనుకోండి, ఇంకొక దేశం ఇంకొక 20% పంపిస్తుంది. ఇప్పుడు మన భారతదేశం జెమ్స్ జ్యువెలరీ పంపిస్తుంది, మరోవైపు టర్కీ కూడా పంపిస్తుంది. సో అప్పుడు ఏమవుతుంది, 50% టారిఫ్ విధించేసరికి ఖచ్చితంగా భారత్ దగ్గర నుంచి మాకు ఏం వద్దు, గూడ్స్ వద్దు అని చెప్పేసి నో చెప్పేస్తారు. అలాగే దాదాపుగా 4.5 కోట్ల రూపాయల మామిడి పండ్లని వాళ్ళు వేస్ట్ చేసేసారు, వృధా చేసేసారు. అదే మామిడి పండ్లను రిలీజ్ చేస్తే మన భారతీయులు ఎంతమంది హ్యాపీగా పాపం పండ్లతో భోజనం చేసేవాళ్ళు, అది ఎక్కడ కూడా గమనించలేదు. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకునే మోదీ గారు ఈరోజు ఫోన్ ఎత్తకపోవడానికి ప్రధానమైన కారణమైంది. ఈ విషయాన్ని నేను చెప్పటమో లేకపోతే మీరు వినటమో లేకపోతే ఇంకొకళ్ళు చెప్పటమో కాదండి. ప్రముఖ అంతర్జాతీయ జపాన్ పత్రిక, ప్రముఖ అంతర్జాతీయ జర్మన్ పత్రిక కూడా ఇదే విషయాన్ని ప్రచురించారు. సాధారణంగా ఇండియా అమెరికా రిలేషన్ అనేది ఎలా ఉంటుందంటే, అంటే మన భారతదేశం జనరల్గా పీస్ పథకాలు అంటే ఓర్పు, సహనం, మాటలు, చర్చలు వీటి ద్వారానే ఎక్కువగా పనిని సక్రమంగా పూర్తి చేయాలనుకుంటుంటుంది. అందుకనే మన భారతదేశానికి ఒక పాకిస్తాన్ పక్కన పెట్టేస్తే ఏ దేశం వాళ్ళు కూడా బ్యాన్ వేయటం కానీ, లేకపోతే ఏ దేశం నుంచి కూడా శాంక్షన్స్ కానీ మనం ఎక్కడా కూడా ఎరగం. కేవలం పాకిస్తాన్ మాత్రమే, అప్పుడప్పుడు చైనా. చైనా కూడా పాకిస్తాన్ని సపోర్ట్ చేసిన క్రమంలో అలా జరిగింది. కానీ బ్యాన్ చేసేయడం అలాంటివి ఏం లేవు. కానీ అమెరికాని, ఇజ్రాయెల్ అట్లా అమెరికాని గతంలో చాలా దేశాలు ఇరాన్ కానీ అటువంటి వాళ్ళు కూడా చేశారు. రష్యాకిను అమెరికాకి మధ్య చాలా పెద్ద రైవలరీ ఉంది. ఇదంతా జరిగింది. అంటే మన భారత్ ఎప్పుడు కూడా ఓకే, మనం అభివృద్ధి చెందాలి, బాగుండాలి, బాగుపడాలి అని అనుకుంటూ ఉంటుందన్నమాట. కానీ అటువంటి భారతదేశాన్ని అలాగే ఏ అన్యం పుణ్యం తెలియకుండా రష్యాతో మామూలుగా ట్రేడ్ డీల్స్ పెట్టుకున్న మన భారత్ ఒక అభివృద్ధి భరించలేక ఎక్కడ మనం డబ్బున్న వాళ్ళం అయిపోతాము అని చెప్పేసి ఆ పాయింట్తో గుర్తు.